నయే శేఖారి యజ్ఞియాం నావమారుహం ఈర్మైవ తేన్యే విశంత కేపయః. ఇది వేదమంత్రము. ఎవరైతే యజ్ఞమను నావను అధిరోహించరో, చెయ్యరో, వారు ఇక్కడే ఈ లోకమునందే అపవిత్ర ఆచరణ కలవారై, కుచిత స్వభావము కలవారై అధఃపతనమవుతారు అని వేదం చెబుతుంది. ప్రాతః ప్రాతః గృహపతిర్నో అగ్నిః సాయం సాయం సౌమనస్య దాత. సాయం సాయం గృహపతిర్నో అగ్నిః ప్రాతః ప్రాతః సౌమనస్య దాత. దీని అర్థం ఏమిటంటే, ఈ యొక్క సాయంకాలం చేసినటువంటి శక్తి ఉదయం వేళ వరకు ఉంటుంది. ఉదయం వేళ చేసినటువంటి శక్తి సాయంకాలం వరకు ఉంటుంది. ఏ దుష్టగాలి, దుష్టపీడలు మన ఇళ్లల్లో ప్రవేశించడానికి వీలుండదు. అటువంటి శక్తి కలిగినటువంటి పూజ. కాబట్టి మనం చేయవలసిందల్లా ఒక్క 15 నిమిషాలు మాత్రమే. ఆ 15 నిమిషాలు కేవలం మంత్రాలని నేర్చుకోకపోయినా ఒక గాయత్రి మంత్రంతోనే యజ్ఞాలు చేసుకోవచ్చు. అటువంటిది వేదము ఉత్కృష్టమైనది. మీరు ఎవరు కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లే. ఏ వచ్చిన కాడికి గాయత్రి మంత్రంతో చేసుకోండి. ఆ దేవుడు ఏమన్నా తంతాడేమో తప్పోతే, ఈ దేవుడు ఏమన్నా తంతాడేమో అనుకోగలరు. ఉన్నది ఒకటే దేవుడు. దేవుడు అనుకోర్రి, ఆ దేవత అనుకోండి, ఏదన్నా అనుకోండి, కానీ ఆ ఒకటే మంత్రము అందరికీ రక్ష. దాన్ని చూసుకొని మీరు ప్రార్థనలు కానీ, ఇంట్లో ధ్యానము కానీ, మీ ఓపిక, మీకు సమయం ఉంటే అరగంట సేపు, గంట సేపు అదే మంత్రాన్ని ధ్యానం చేసుకోండి.